జిల్లా నీటి యాజమాన్య సంస్థ పీడీగా గతంలో పనిచేసిన కె శీనారెడ్డి కాలంలో జరిగిన అవినీతి అక్రమాలపై డిప్యూటీ కలెక్టర్ లోకేశ్వరరావు నేతృత్వంలో కమిటీ విచారణ ప్రారంభించింది. ఆయనతో పాటు త్రిసభ్య కమిటీ సభ్యులు డ్వామా కార్యాలయంలో విచారణ నిర్వహిస్తున్నారు.
వైసీపీ ప్రభుత్వ కాలంలో డ్వామా పీడీగా శీనారెడ్డి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య దాదాపు నాలుగేళ్లు పనిచేశారు. సహకార శాఖకు చెందిన ఆయన డిప్యుటేషన్పై డ్వామాలో పనిచేశారు. జిల్లావాసి అయిన శీనారెడ్డి నాటి వైసీపీ ప్రభుత్వ పెద్దల అండదండలతో ఇష్టారీతిన వ్యవహరించాడన్న విమర్శలు వచ్చాయి. కాగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డీసీసీబీ మాజీ చైర్మన్ ఈదర మోహన్ ప్రభుత్వానికి శీనారెడ్డిపై పలు ఫిర్యాదులు చేశారు. దీనిపై విజిలెన్స్ విచారణ ఒకవైపు సాగుతుండగా పొదిలికి చెందిన మహిళా న్యాయవాది ఒకరు వేసిన పిటిషన్పై లోకాయుక్త విచారణలో ఉంది. మరోవైపు జిల్లాకు చెందిన మరో నలుగురు ఐదుగురు వివిధ రూపాలలో ప్రభుత్వ ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేశారు. శీనారెడ్డి అక్రమాలపై జిల్లాకు చెందిన మంత్రి స్వామితో పాటు పలువురు ఎమ్మెల్యేలకు ఫిర్యాదులు వెళ్లాయి. ఇలా పలువైపుల నుంచి ప్రభుత్వానికి భారీగా ఫిర్యాదులు చేరడంతో వాటన్నిటిపై సమగ్రంగా విచారణ నిర్వహించి నివేదించాలని కలెక్టర్ తమీం అన్సారియాను గ్రామీణాభివృద్ధి ఉన్నతాధికారులు ఆదేశించారు. డిప్యూటీ కలెక్టర్ లోకేశ్వరరావు, జిల్లా ఆడిట్ అధికారి శంకర్ నారాయణ రెడ్డి, స్టెప్ సీఈఓ శ్రీమన్నారాయణలను కమిటీగా కలెక్టర్ నియమించారు. దీంతో ఆ కమిటీ విచారణ ప్రారంభించింది. డ్వామా కార్యాలయంలోని పలువురు సూపరింటెండెంట్లను పిలిచి విచారణ కమిటీ సభ్యులు రికార్డులు పరిశీలించి వివరాలు రాబట్టారు. కార్యాలయంలోని వివిధ విభాగాల నుండి డ్వామా ద్వారా అమలు చేసే పథకాలు, సంబంధిత విభాగాల పర్యవేక్షకుల నుండి వివరాలు సేకరించారు. అలాగే ప్రభుత్వానికి అందిన ఫిర్యాదుల పరిశీలనకు అనుగుణంగా అవసరమైన ఫైళ్లను స్వాధీనం చేసుకున్నారు.
గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు పీడీ డ్వామాగా ఇంతకుముందు పనిచేసిన శ్రీ కె శీనారెడ్డి గారి పైన విచారణకు ఆదేశించారు. త్రీ మ్యాన్ కమిటీ ఒకటి అపాయింట్ చేశారు కలెక్టర్ గారు. కలెక్టర్ గారు ఉత్తర్వుల మేరకు పీడీ డ్వామా ఆఫీస్లో అన్ని రకాల ఫైల్స్ అన్ని చూస్తూ త్రీ మ్యాన్ కమిటీ సభ్యులందరం కూర్చొని ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నాము. వేరే సెక్షన్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినాయి. ఆ సెక్షన్స్ నుండి ఆ సెక్షన్ హెచ్ఓడిస్, ఆ డిపార్ట్మెంట్స్ హెడ్స్ నుండి different files and statements and all record, relevant record అంతా కూడా తీసుకొని డీటెయిల్డ్గా ప్రతి ఎలిగేషన్స్కి సంబంధించిన ఎంక్వైరీ కంప్లీట్ చేస్తున్నాము. వేరియస్ ఇండివిజువల్స్ ఇచ్చారు రిప్రజెంటేషన్. దీంతోపాటు సదరు శ్రీ కె శీనారెడ్డి గారి పైన లోకాయుక్తలో కూడా ఒక కంప్లైంట్ ఫైల్ అయ్యింది. అండ్ ఆనరబుల్ సీఎంఓ నుండి కూడా ఒక ఒక కంప్లైంట్ ఉంది. సో విజిలెన్స్ ఎంక్వైరీ, సీఎంఓ నుండి వచ్చిన కంప్లైంట్, అలాగే various individuals complaints, Lokayukta petition and several allegations and adverse press clippings in the popular newspapers, వాటిపైన కూడా ఇవన్నీ డీటెయిల్గా వెరిఫై చేస్తూ ఒక రిపోర్ట్ ఇంకా సబ్మిట్ చేయాల్సింది. Enquiry is under progress. Complete అయినాక డీటెయిల్ రిపోర్ట్ మేము.